హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నా పేరు నరేష్. మరి రాజీవ్ యువ వికాస్ పథకం మళ్ళా వాయిదా వేసిరు. మొన్ననే చెప్పినారు భట్టి విక్రమార్క గారు, మరి జూన్ రెండున తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం నాడు యాభై వేలు లక్ష లబ్ధిదారులకు శాంక్షన్ లెటర్ ఇస్తాము, మరి అక్టోబర్ రెండు వరకు మరి డబ్బులు అందజేస్తాము, మిగతా వాళ్ళకు కూడా ట్రైనింగ్ ఇచ్చి మధ్యలో ట్రైనింగ్లు అవి ఇవి ఉంటాయని చెప్పి మొన్ననే చెప్తే దానిపైన వీడియో కూడా చేసినాను. ఇప్పుడైతే రొ- జూన్ రెండు పాయే, మళ్ళీ అక్టోబర్ రెండు వచ్చే రొ- రెండుకు వాయిదా వేసిరు, అక్టోబర్ రెండుకు వాయిదా వేసిరు. మరి అప్పుడైనా గ్యారంటీ అని నేను వీడియో చేసిన, మరి దాన్ని కూడా చూసిన అప్పుడు నేను డౌట్ పడ్డా, వీళ్ళు కంపల్సరీ డేట్ వెయిట్ చేస్తారు, డేట్ వచ్చేసరికి ఆ డేట్ రోజు కంపల్సరీ తప్పిస్తారు అనే వీడియో కూడా చేసిన. మరి అదే విధంగా జరిగింది, మళ్ళీ వాయిదా ఆట. మరి నిరాశ యాభై వేలు. దీనికి కారణం ఏమంటే అనుకున్న దానికంటే అప్లికేషన్లు చాలా వచ్చినాయి అంట, పదహారు లక్షలు వచ్చినాయి. ఆల్రెడీ ముందే తెలుసు, దాన్ని ఫిల్టర్ చేసిర్రు. దానికి లక్ష యాభై వేలుకి ఎవరైతే అప్లికేషన్ చేసుకున్నారో లక్షకి చేసుకున్న వాళ్ళని ఆల్రెడీ ఫిల్టర్ చేసి వాళ్ళని ఆ- ఆ రెండు రెండు కేటగిరీకి డబ్బు అప్లికేషన్ తక్కువనే వచ్చినాయి అన్నారు. వాళ్ళకైతే రెడీ అన్నారు, లబ్ధిదారులు రెడీ అన్నారు, వాళ్ళకి ఇస్తామని చెప్పి మరి ఇప్పుడైతే మాట మార్చిరు. వీళ్ళకైతే నిరాశ, ఎదురు చూసిన వాళ్ళకైతే నిరాశ పడుతున్నారు ఈ రోజు అయితే. మరి దీనికి ఐదో తారీఖున కేబినెట్ నిర్ణయం ఉంది, కేబినెట్ మీటింగ్ ఉందంట. ఐదో తారీఖున వీటిపైన నిర్ణయం తీసుకుంటారంట. అదే విధంగా ఈ రోజు చాలా కార్యక్రమాలు ఉండే, ఇందిరమ్మ గృహప్రవేశం అంటున్నారు. మరి రా- ఆ రైతు బంధు ఇరవై ఐదు తారీఖున పెండింగ్ రైతు భరోసా ఇస్తున్నారు, రైతు భరోసా లేదు, జూన్ రెండున చెప్ ఇస్తా అన్నారు, అది లేదు. మళ్ళీ వానాకాలం రైతు భరోసా టైం కూడా వచ్చింది. మరి ఇవన్నీ కూడా ఐదో తారీఖున మరి మళ్ళీ మాట మార్చి ఇవన్నిటి కూడా వాయిదా వేసినట్టే. వేటిపైన క్లారిటీ లేదు, పథకాల పైన క్లారిటీ లేదు. వీళ్ళు ముందు నుంచి అదే చేస్తారు, టైం వచ్చేసరికి డేట్ చెప్తారు, ఆ టైం వచ్చేసరికి తప్పిస్తున్నారు. రోజులు అయితే గడుపుతున్నారు కానీ కరెక్ట్ పథకాలు అయితే జనాలకు అందట్లేవు. మరి ఇలాంటి సంక్షేమ పథకాల పైన రాజకీయాల పైన ఉన్నది ఉన్నట్టు నేను వార్తలు చెప్తున్నాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ టైం చూసే వాళ్ళు సపోర్ట్ చేయండి, జర మొత్తం చూడండి, జర ప్లీజ్ సపోర్ట్ చేయండి, లైక్ అండ్ కామెంట్ కూడా చేయండి. మరి thank you.